అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Lakshmi style veru. ఈరోజు మన లక్ష్మీ స్టైలే వేరులోనండి వేరుశనక్కాయల పొడి అంటే గ్రౌండ్నట్ పొడి. మా రాయలసీమలో మెయిన్ కర్నూలు, కడప అటువైపు అండి కంపల్సరీ ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఈ గ్రౌండ్నట్ పొడి అంటే వేరుశనక్కాయలతో చేసిన పౌడర్ అనేది స్టాక్ పెట్టుకుంటారు. అన్నంలో, జొన్న రొట్టెలో, ఉప్మాలో ఇలా దేంట్లోనైనానండి కంపల్సరీ వేసుకొని తినే పొడి మా సైడ్ గ్రౌండ్నట్ పొడి అండి. అందులోనూ కారం కారంగా ఉంటుంది, తింటూ ఉంటే ఆహా ఆ రుచే వేరని చెప్పాలి. ఈ గ్రౌండ్నట్ పొడి అనేది జనరల్గా మా కర్నూలులో పప్పు లేకున్నా సరేనండి అన్నంలో అంత వేసుకొని తింటారు, కడుపు నిండా తింటారు. పప్పే ఉండాలి, కూరే ఉండాలి, రసమే ఉండాలి అనేది ఏమీ లేకుండా ఈ గ్రౌండ్నట్ పొడి ఉంటే మాత్రము ఆహా. కొంతమంది రోట్లో దంచుతారు, కొంతమంది ఇప్పుడు మిక్సీలో వచ్చాయి కాబట్టి మిక్సీలో వేస్తారు, కొంతమంది కారం పొడి వేసి చేస్తారు, కొంతమంది ఎండుమిరపకాయలు వేసి చేస్తారు. సో ఈరోజు నేనైతే మా అమ్మాయి కోసం, మా అమ్మాయి కొద్దిగా కారం కారంగానే ఉండాలండి, మా అమ్మాయి కారం బాగా తింటుంది. సో తన కోసం కారం కారంగా నా స్టైల్లో, అందులో వింటర్ కదా, మరి వింటర్లో ఇప్పుడు కారం పొడో లేకపోతే ఎక్కువ కొద్దిగా చెమ్మగా అనిపిస్తుంది కాబట్టి పాడవ్వకుండా నా స్టైల్లో మా అమ్మాయి కోసం గ్రౌండ్నట్ పొడి, అదే ఏంటంటే వేరుశనక్కాయల పొడిని చేశాను. అది ఎలా చేశాను అనేది చూసేయండి. స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక పావు కేజీ గ్రౌండ్నట్స్ అంటే వేరుశనగ పప్పును తీసుకోవాలండి. ఈ వేరుశనగ పప్పును సిమ్లోనే బాగా వేపేసుకోవాలి. ఈ గ్రౌండ్నట్స్ వలన ఉపయోగాలు ఏంటి అని అంటే ప్రోటీను, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, గుండె ఆరోగ్యానికి కూడా మంచిదని చెబుతారు. అలాగేనండి చక్కెర స్థాయి కూడా కంట్రోల్ అవుతుందంట. సో ఈ గ్రౌండ్నట్స్ వేగేసరికి ఒక 2 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఎండుమిర్చి కూడా కొద్దిగా 15 నిమిషాలు ఎండలో పెట్టేసుకోవాలి. దానివల్ల చెమ్మ అనేది పోతుంది. ఈ గ్రౌండ్నట్స్లోనండి విటమిన్ ఈ, అలాగే మెగ్నీషియము, నియాను, ఫోలెట్ ఉండటం వలన మెదడు బాగా పనిచేస్తుందని, చర్మానికి కూడా బాగా నిగారింపు వస్తుందని, రోగ నిరోధక శక్తిని పెంచుతుందనేసి చెబుతారు. సో ఇలాగ వేపుకున్న వీటిని చల్లారిచ్చిన తర్వాత ఆ తర్వాత అదే కడాయిలో ఒక 10 నుంచి 12 ఎండుమిరపకాయలు, తీసుకొని ఒక్క 2 నిమిషాలు తడి అంటే దీనిలో ఉన్న చెమ్మ పోయేంత వరకు వేపేసుకోవాలి. ఆ తర్వాత మనకు ఇవి చెమ్మ పోయింది అనిపించినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారనివ్వాలి. ఎందుకంటే వింటర్లో మనము చాలా వరకు కొద్దిగా చెమ్మ అనేది పడుతుంది కాబట్టి గ్రౌండ్నట్స్తో పాటు వీటిని కూడా వేపుకుంటే మంచిదండి. దీనివల్ల మనకు ఒక 2-3 నెలలు అనేది స్టోర్ ఉంటుంది ఈ గ్రౌండ్నట్ పొడి. ఆ తర్వాత చల్లారిన గ్రౌండ్నట్స్ను పొట్టు తీసేసి, అంటే పొట్టు మరీ ఎక్కువగా తీయని అవసరం లేదు, జస్ట్ అక్కడక్కడ కొన్ని గ్రౌండ్నట్స్కు పొట్టు ఉన్నా పర్వాలేదు. యాక్చువల్గా నేనైతే పొట్టుతోనే వేస్తాను, ఈసారి మాత్రం కొద్దిగా పొట్టు తీసేసే వేస్తూ ఉన్నాను. సో మిక్సీ జార్లోకి వేసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలండి, ఎందుకంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. అలాగే ఎండుమిర్చి కూడానండి, తక్కువ తినేవాళ్ళు ఒక 2-3 ఎండుమిరపకాయలను తగ్గించుకుంటే మంచిది. లేదు కారం ఎక్కువ తినేవాళ్ళు 10 నుంచి 12 వేసుకున్నా సరిపోతుంది, అందులోనూ కారం ఎక్కువ ఉన్న ఎండుమిరపకాయలు. సో మూత పెట్టేసి మిక్సీ జార్లో వీటిని మిక్సీ పట్టిన తరువాత ఒకసారి అంతా కలిపేసుకొని, ఆల్రెడీ మనము ఈ గ్రౌండ్నట్స్ వేగుతున్నప్పుడే వెల్లుల్లిని కూడా ఎండలో పెట్టాం కదండి. సో ఆ వెల్లుల్లిని కూడా డైరెక్ట్గా అంటే పాయలుగా తీసేసి దాని పొట్టు తీయకుండానే వేసేసుకోవాలి. నేనైతే ఇలాగే వేస్తానండి. సో ఇవి వేసేసుకొని మరొకసారి అంతా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తరువాత ఒకవేళ ఉప్పు సరిపోకపోతే ఒకసారి చెక్ చేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని మరొకసారి మిక్సీ పట్టేసి దీన్నంతా బాగా కలిపేసి ఇదంతా కొద్దిగా చల్లగా అయ్యేంత వరకు ఫ్యాన్ కింద కానీ లేదు అంటే అలాగా ఒక 10 నిమిషాలు వదిలేస్తేనండి చల్లగా అయిపోతుంది. సో ఇలాగ చల్లగైన ఈ పొడిని వేడివేడి అన్నంలో లేదు అనుకుంటే ఉప్మాలో, చపాతీలోకైనా జొన్న రొట్టెలోకైనా నెయ్యి వేసుకొని తీసుకుంటేనండి రుచి చాలా అమోఘము. ఓకేనండి, ఇలాగ చేసిన దీనిని బాగా కడిగేసి ఎండలో పెట్టిన గాజు కంటైనర్లో లేదా ప్లాస్టిక్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకుంటే 2 నుంచి 3 నెలల వరకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది.
ఈ పొడిని మనము ఇలాగా, నేనైతే మా అమ్మాయికి తీసుకెళ్తున్నాను కాబట్టి ప్లాస్టిక్ డబ్బాలు, ఇవి చిన్నవి హాఫ్ కేజీ ప్లాస్టిక్ డబ్బాలు ఒక 6 సెట్ వస్తుంది, అమెజాన్లో తెప్పించాను. ఇదే కాదండి, నెక్స్ట్ వీడియోలో మా అమ్మాయి కోసం మరొక హెల్దీ పౌడర్ చేశాను. ఎందుకంటే ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఒక్కొక్కసారి కుక్ వచ్చి ఉండడు, ఏదో అన్నం పెట్టుకొని ఇంత వేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఈ పొళ్ళు వేసుకొని అంటే నెక్స్ట్ చూపించే పొడి కూడా వేసుకొని తినింది అనుకోండి, ఆ రోజుటికి తన డిన్నర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అందుకోసం అనేసి గాజు బాటిల్స్ అయితే పగులుతాయని ప్లాస్టిక్ బాటిల్స్ తెప్పించాను. ఆ ప్లాస్టిక్ బాటిల్లోనే ఇప్పుడు నేను తీసుకెళ్తున్నాను. సో ఇలా తయారు చేసుకున్న ఈ పొడిని మనం ప్లాస్టిక్ బాటిల్ స్టోర్ చేసేసుకొని దీనికి ఒక స్పూన్ కూడా ఇస్తారు. ప్లాస్టిక్ డబ్బా కండి బాటిల్కి ఒక స్పూన్ కూడా ఇస్తారు. ఇలా స్పూన్ పెట్టేసి మూత పెట్టేసి గాలి దూరకుండా పెట్టేసామనుకోండి, 2 మంత్స్ వరకు చెడిపోదు. ఎందుకంటే నేను గ్రౌండ్నట్స్ అయితే ఒక్కొక్కసారి నేను డైరెక్ట్గా పొట్టు తీయకుండా వేస్తాను, కానీ ఈసారి పొట్టు తీసాను. అందులోను ఎండుమిర్చి అనేది కొద్దిగా మనము డ్రై చేసాము ఒక 2 నిమిషాలు. సో ఆ చెమ్మ ఏదన్నా ఉన్నా సరే చెమ్మ కూడా పోతుంది. దానికి ముందు కూడా ఎండబెట్టాను, ఎండుమిరపకాయలను ఒక పావు గంట ఎండబెట్టాను, వెల్లుల్లిని కూడా ఎండబెట్టేసాను. సో వెల్లుల్లిని కూడా ఎండబెట్టాను కాబట్టి దాంట్లో ఉన్న చెమ్మ ఏదైనా ఉంటే, అంటే ఇప్పుడు వింటర్కు ఏదైనా చెమ్మ ఉన్నా మన వర్షాకాలానికి ఏమైనా చెమ్మ పట్టినా పోతుందనేసి ఆల్రెడీ ఒక 15 మినిట్స్ ఎండలో పెట్టేసి చేశాను. కాబట్టి 2 మంత్స్ వరకు డైలీ ఎలాగో తినరు, వారానికి ఒక 2 సార్లు తింటారు కాబట్టి 2 మంత్స్ వరకు ఇది సరిపోతుంది. దీంతో పాటు ఇంకొక పొడి కూడా ఇస్తున్నాను కాబట్టి నో ప్రాబ్లం. తన డిన్నర్ కానీ లంచ్ కానీ కుక్కు రాకపోతే నేను ఇచ్చిన పొళ్ళతోటి సంతోషంగా లంచ్ ఆర్ డిన్నర్ కంప్లీట్ చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా అమ్మాయి కోసం నేను తయారు చేసిన ఈ పొడి ఎలా ఉందో ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చినా నచ్చకపోయినా చేసేయండి, ప్రాబ్లం లేదు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మా అమ్మాయికి చేసిన మరి ఒక హెల్తీ పొడితోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. నేను మీ లక్ష్మిని.